అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ చేతి పనులన్నిటిలో నిన్ను వర్ధిల్ల చేయును. ద్వితీయోపదేశకాండం 30:9-10 వచనాలు. నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలోనూ, నీ గర్భఫల విషయంలోనూ, నీ పశువుల విషయంలోనూ, నీ భూమి పంట విషయంలోనూ నీకు మేలగునట్లు నిన్ను వర్ధిల్ల చేయును. Praise Lord. ఈ అధ్యాయంలో 1 నుంచి 10 వచనాలను చూసినట్లయితే 1 నుంచి 5 వచనాల్లో మొట్టమొదటిగా నీ దేవుడైన యెహోవా వైపు తిరగాలి. రెండవదిగా ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను గైకొనాలి. మూడవదిగా నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణ ఆత్మతో ఆయన్ను ప్రేమించాలి. నాలుగవదిగా అప్పుడు ఆయన నీకు మేలుగునట్లుగా మరి మేలు చేస్తాడు. ఐదవదిగా నీ పితరుల కంటే అధికంగా నేను వర్ధిల్ల చేస్తాను, విస్తరింప చేస్తానని దేవుడైన యెహోవా చెబుతా ఉన్నారు. 1 నుంచి 5 వచనాల్లో మొదటిది, రెండవదిగా 6 నుంచి 9 వచనాల్లో, మూడవదిగా 10వ వచనంలోనూ ఇవే విషయాలను మరి రెట్టించి చెబుతా ఉన్నాడు దేవుడు. అప్పుడు నీ వైపు మళ్ళుతాడంట, నీ అందు ఆనందించి నిన్ను విస్తరింప చేస్తాడు, నీ చేతి పనులన్నిటి విషయంలో నిన్ను వర్ధిల్ల చేస్తాడు. Praise Lord. మరియు ముఖ్యంగా మనం గమనించి గ్రహించవలసిన విషయాన్ని జ్ఞాపకం చేయుచూ ఉన్నాడు దేవుడు. అదేమంటే 11 నుంచి 14 వచనాలు, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ధర్మమును గ్రహించుట నీకు కఠినమైనది కాదు, దూరమైనది కాదు. నీవు దాన్ని అనుసరించుటకు ఆ మాట నీకు బహు సమీపముగానున్నది, నీ హృదయమున నీ నోటానున్నది. అవును, బైబిల్లోని ప్రతి మాట మన కంఠోపాఠమే. మన నోరు దేవుని వాక్కును ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. అందుకే మనమందరము ఆయన వైపు తిరిగి ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన పూర్ణ హృదయంతో పూర్ణ ఆత్మతో ప్రేమిస్తూ ఆయన నుండి మేలు అనుభవిస్తూ మన చేతి పనులన్నిటి విషయంలోనూ మన పితరుల కంటే అధికంగా వర్ధిల్లి విస్తరించి మన దేవునికి ఆనందాన్ని కలిగించుదుముగాక. ప్రయత్నాన్ని ప్రారంభించి కొనసాగించుదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అవును దేవా, నా మా చేతి పనులన్నిటి విషయంలోనూ, మా గర్భఫల విషయంలోను, మా పశువుల విషయంలోను, భూమి పంట విషయంలోను నాకు మాకు మేలగునట్లును వర్ధిల్లి విస్తరించినట్లును అన్ని పరిస్థితుల్లోనూ అన్ని స్థితిగతుల్లోనూ నీ వైపు తిరిగి నీ మాట విని నీ ఆజ్ఞలు అనుసరిస్తూ నిన్ను పూర్ణాత్మతోనూ పూర్ణ హృదయంతోనూ నిన్నే ఆరాధిస్తూ, నిన్ను ప్రేమిస్తూ, నిన్ను ఆనందింపచేసే కృపాభాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.